దేశ భవిష్యత్తు తీర్చిదిద్దడంలో యువత ఓటింగ్ కీలకంగా మారినట్టు తిరుపతి జిల్లా సత్యవేడు ఎంఈఓ రవి డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపల్ శ్యామల్ చెప్పారు. శనివారం స్థానిక రెవెన్యూ డీటీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో జాతీయ ఓటర్ల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎంఈఓ రవి, ఎంఈఓ టూ ఉషా, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శామ్యూల్ అరవింద్ దాస్, డిగ్రీ కళాశాల డిగ్రీ కరస్పాండెంట్ పరంధాం తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎస్ఐ రామస్వామి మాట్లాడారు.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య జరుపుకుంటున్నాము. ఇందులో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండాయో వాళ్ళకి మనము అవేర్నెస్ కలిగించేటటువంటి ప్రోగ్రామ్ని ఈరోజు మనము ఏర్పాటు చేశాము. ఇందులో భాగంగా మనము ప్రతి ఏడు కూడా ఎవరైతే మూడు దఫాలుగా మనము ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండుతుందో వాళ్ళందరినీ కూడా మనకు ఓటు హక్కులు కల్పించుకునే ఆన్లైన్ సౌకర్యం ఉంది, అదేవిధంగా ఆఫ్లైన్ సౌకర్యం కూడా ఉంది. కాబట్టి ఈ ఓటు యొక్క ఇంపార్టెన్స్ను ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుసుకొని దాని ప్రకారం మనం అందరూ కూడా ఓటు హక్కు కానీ వినియోగించుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేదానికి వీలవుతుందనేసి సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఓటు హక్కును కలిగి ఉండాలి. ప్రభుత్వము ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రాము ఏర్పాటు చేస్తున్నప్పటికీ చాలామంది పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు ఓటు హక్కు